ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, అలసియున్న వారి ఆశను తృప్తిపరచుదును, కృషించిన వారినందరినీ నింపుదును. ఇర్మియా గ్రంథం ముప్పది ఒకటవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి దేవుడు మీతో మాట్లాడడానికి మరియు తన వాగ్దానాన్ని ఈ రాత్రి మీకు అందించడానికి మీ మధ్యన ఉన్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే దేవుడు ఇలా అంటున్నాడు, అలసి ఉన్న వారి ఆశను తృప్తిపరుస్తాను, కృషించిన వారిని నింపుతాను అని. అవును ప్రియులారా, ఈ రాత్రి దేవుడు మీకోసము చేయబోతున్నది ఇది. మీరు మీ కష్టాల వల్ల చాలా అలసిపోయి ఉండవచ్చును. అక్షరాల మీ తల తిరుగుతున్నట్లుగా మీకు అనిపించవచ్చును. మీ జీవితంలోని విషయాలకు సంబంధించి మీరు ఎన్నో ప్రయత్నాలు చేసి ఉండవచ్చును, కానీ అవి ఎటువంటి విజయాన్ని తీసుకొని రాకపోవచ్చును. లేదా మీరు వ్యాపారాన్ని ప్రారంభించి చాలా అడ్డంకులను ఎదుర్కొని ఉండవచ్చును. ప్రియులారా, మీరు ఉద్యోగము సంపాదించుకొనుటలోను లేదా మీ ఉద్యోగములో ఉన్నతముగా ఎదగడము కొరకు ఎన్నో ఆటంకములను ఎదుర్కొనుచుండవచ్చును. మీరు మీ విద్యలో, ఉద్యోగాలలో ఓటమిలను మరియు ఇబ్బందులను ఎదుర్కొంటున్న ఎన్నో సందర్భాలు ఉండవచ్చును. ఈ రాత్రి మీ కలలు చెదిరిపోయినట్లు మీకు అనిపించవచ్చును. మీరు ఎదురు చూస్తున్న ఆత్మలు మీ పరిచర్యలోనికి రాలేదని మీరు తలంచవచ్చును. ప్రియులారా, ఈ రాత్రి మీరు ఎంతగానో అలసిపోయారని, మీ జీవితము ముందుకు కొనసాగకుండా ఉందని చెప్పి మీ మనసులో పలు విధములైన ఆలోచనలతో ఒంటరిగా మరియు నిరుత్సాహముగా ఉన్నారని ఈ రాత్రి మీరు ప్రభువుకు చెబుతూ ఉండవచ్చును. ఈ రాత్రి మీరు చాలా బలహీనముగా ఉన్నారని దేవునికి మొరపెట్టుకుంటూ ఉండవచ్చును. దేవుడు ఇలా సెలవిస్తున్నాడు, ప్రియ బిడ్డలారా, మీరు చింతించకండి. అలసి ఉన్న మిమ్మల్ని తృప్తిపరుస్తాను మరియు కృషించిన మిమ్మల్ని నింపుతాను. మీరు త్రాగడానికి ఇక్కడ నా ఆనంద ప్రవాహ జలములు ఉన్నవి. దాని నుండి నీరును త్రాగి నూతనముగా ఉత్సాహమును పొందండి అని ప్రభు ఈ రాత్రి మీ పట్ల తన ప్రేమను వ్యక్తపరుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి మిమ్మల్ని నూతనముగా ఉత్సాహముతో పునరుద్ధరింపజేసిన తరువాత మీ జీవితాన్ని విజయవంతము చేసుకోవడానికి దేవుడు మీకు మార్గమును చూపిస్తాడు. అవును, అది దేవుని పరిశుద్ధాత్మ ద్వారా జరుగునని పరిశుద్ధ లేఖన భాగము ఈలాగు సెలవిచ్చినది. అయితే ఆయన అనగా సత్య స్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మను సర్వసత్యములోనికి నడిపించును. ఆయన తనంతట తానే ఏమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియజేయును. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఇది ఎంతటి గొప్ప ఆశీర్వాదం. మీ జీవితంలో ఇంకా సంభవింపబోవు సంగతులను మీకు తెలియజేయడానికి దేవుని ఆత్మ ఇక్కడ ఉన్నది. మీరు నడవవలసిన మార్గములోనికి ఆయన మిమ్మల్ని నడిపిస్తాడు. మీ జీవితంలోని విషయాలను విజయవంతముగా నిర్వహించడానికి ఆయన మీకు ఈ రాత్రి బోధిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మీ జీవితంలో మీరు ఎదగడానికి మరియు ప్రకాశవంతముగా జీవించడానికి ఆయన నూతన మరియు ఊహాత్మకమైన ఆలోచనలను మీలో ఏర్పరుస్తాడు. దేవుని యొద్ద నుండి నూతన ఉత్తేజమును మీరు పొందుకోవడానికి ఈ రాత్రి నాతో కలిసి విశ్వాసముతో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు తప్పకుండా మీ జీవితంలో మీరు కోల్పోయిన సమస్తమును తిరిగి మీకు రెండంతల దయచేసి మీ జీవితంలో అనేక అద్భుతాలను చేయుటను మీరు రాత్రి గమనిస్తారు. అట్టి రీతిగా ఆయన యందు విశ్వాసము కలిగిన జీవితాలు జీవించుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ ఉన్నతమైన అతి శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. అయ్యా, ఈ రాత్రి మా జీవితంలో మీరు మాకు దయచేసిన మీ గొప్ప వాగ్దానానికే మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, మా సొంత పనులను చేయడానికి మేము అలసిపోయాము, మరియు కృషించిపోయాము. తండ్రి, నీవు మేము సేదదీరున్నట్లుగా మమ్మల్ని మరల బలవంతులనుగా ఈ రాత్రి చేయబోతున్నందుకై నీకే వందనాలు. పరిశుద్ధాత్మదేవా, మా జీవితంలోని ప్రతి అంశంలోనూ నీ జ్ఞానము మరియు నడిపింపు కోసం మేము నీ యొద్దకు వచ్చి ఉన్నాం. తద్వారా మేము నీ చిత్తాన్ని నెరవేర్చినట్లుగా మమ్మల్ని మార్చుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో అధిక వర్షాల ద్వారా సమస్తమును కోల్పోయి నిరాశ్రయులుగా మారిన బిడ్డలందరి కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. తండ్రి, ఎంతోమంది బిడ్డలను కోల్పోయారు, ఎంతోమంది తల్లిదండ్రులను కోల్పోయారు, మరెంతోమంది వారి ఆప్తులను కోల్పోయి దుఃఖ సాగరములో ఉన్నారు నాయన. అయా, ఆస్తులు కోల్పోయారు, నివాస గృహాలను కోల్పోయి దుఃఖ సాగరములో ఉన్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని అయా మీ కృపచేత ఆశీర్వదించి కోల్పోయిన సమస్తమును తిరిగి బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అక్కడ సహాయక చర్యలో పాలు పంచుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డతో మీరుండమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో బిడ్డల్ని తాకి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేచుండగా మీరే బిడ్డలకు తోడుగా ఉండి కావలసిన సమస్తమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగం దయచేయండి నాయన. అయ్యా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరుమని వేడుకొనుచున్నాం. అయ్యా, బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో చితికిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేయండి నాయన. అనానుకూల పరిస్థితుల్లో కూడా నా తండ్రి బిడ్డలు వారి ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తుండగా మీరు తోడుగా ఉండి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను మీరు జ్ఞాపకము చేసుకొని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకం చేసుకొని మీరే తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలతో ఈ రాత్రి మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలుగజేసి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఇశ్రాయేలు దేశము కొరకు ప్రార్థిస్తున్నాం. అక్కడున్న ప్రతి పరిస్థితిని మీ ఆధీనములో ఉంచుకొని మీరే బిడ్డలకు తోడుగా ఉండి నీ దేశము చుట్టూ నా తండ్రి నీవే నీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రుదాడి నుంచి బిడ్డల్ని కాపాడి సంరక్షించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.